ఈరోజు మనం మనష్షే మహారాజుని గురించి తెలుసుకుందాం. వాస్తవానికి ఆదికాండంలో మనకు మరో మనష్షే కూడా కనిపిస్తాడు. ఆయన యోసేపు కుమారుడు, యాకోబు 12 గోత్రాల్లో ఒకనిగా నిలిచినవాడు. ప్రస్తుతం మనం మాట్లాడుకునేది మాత్రం యూదా దేశాన్ని విజయపదంలో నడిపించి దేవునికి విధేయునిగా నిలిచిన హిజ్కియా మహారాజు మొదటి కుమారుడైన మనష్షేను గురించి. ఈయన యూదా రాజ్యాన్ని పరిపాలించిన రాజులలో 14వ వాడు. ఈ మనష్షే అనే మాటకు మరిచిపోవడం అని అర్థం. కానీ ఈయన పరిపాలన, దుష్టబుద్ధి, దేవుని ఎడల అవిధేయత వలన దేవుడే ఈ మనష్షేను తన బిడ్డగా మరిచిపోయేంతగా దుష్ట ప్రవర్తన కలిగిన సార్థక నామధేయుడు. 29 ఏళ్ల పాటు యూదా దేశాన్ని పరిపాలించిన హిజ్కియా మరణానంతరం మనష్షే తన 12వ ఏటనే రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించి 55 సంవత్సరాల సుదీర్ఘకాలం యూదా రాజ్యాన్ని పరిపాలించాడు. రెండవ రాజుల గ్రంథం 21వ అధ్యాయం 1వ వచనం నుండి 18వ వచనం వరకు, అదేవిధంగా రెండవ దినవృత్తాంతముల గ్రంథము 32వ అధ్యాయం 33వ వచనం, ఇంకా 33వ అధ్యాయం 1వ వచనం నుండి 20వ వచనం వరకు, యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనంలో మనష్షేను గురించిన సమాచారం మనకు లభిస్తుంది. ఇతన్ని యూదారాజులందరిలో కూడా బహు దుర్మార్గుడైన పాలకునిగా బైబిల్ పండితులు భావిస్తారు. దేవునికి హేయమైన ప్రతి ఒక్క కార్యాన్ని ఇతడు చేసినట్లుగా బైబిల్లో మనం చూస్తాం. ఇతని పాలనలో తండ్రి హిజ్కియా పడగొట్టించిన బయలుదేవత విగ్రహాలను తిరిగి నిర్మించి వాటికి బలిపీఠాలను కట్టాడు. యూదా ప్రజలలో విగ్రహారాధనను ప్రోత్సహించాడు. యెహోవా దేవుని కాక ఆకాశ నక్షత్రాలను పూజించాడు. యెహోవా దేవుని మందిరంలో అన్యదేవతల బలిపీఠాలను నిర్మించాడు. చిల్లంగి సోదెగాండ్రతో సహవాసం చేసి వాటిని ప్రోత్సహించాడు. చివరికి తన బిడ్డలను అగ్నిలో గుండా దాటేయడం వంటి దేవునికి అతి హేయమైన కార్యాలన్నింటినో చేశాడు. యెరూషలేము ప్రజలు అన్యజనుల కంటే మరింత అక్రమంగా ప్రవర్తించడానికి ఈ మనష్షే కారకుడయ్యాడు. తద్వారా సర్వాధికారి అయిన ఆ దేవాది దేవుని ఆగ్రహానికి గురయ్యాడు. తన ప్రజలను తప్పుదారి పట్టిస్తూ తమ పితరులు ఎంతో భక్తితో సేవించి తరించిన దేవాది దేవుణ్ణి మరిచిన మనష్షే ఎంత మాత్రం క్షమార్హుడు కాదు కదా. అయినా యెహోవా దేవుడు తన జనుల ద్వారా మనష్షేను హెచ్చరిస్తాడు. అతనిలో తగిన మార్పు రానందువలన దేవుడు అష్షూరు రాజు సైన్యాన్ని వారి మీదకు రప్పిస్తాడు. దేవుని కృపకు దూరమైన మనష్షే అష్షూరు రాజు సైన్యాన్ని ఎదిరించి నిలబడలేక లొంగిపోవలసి వస్తుంది. అష్షూరు సైన్యం మనష్షేను గొలుసులతో బంధించి బబులోను రాజ్యానికి తరలించి చెరసాలలో బందీని చేస్తారు. అప్రతిహతంగా పరిపాలిస్తూ అదంతా తన ప్రతిభే అని భ్రమించిన మనష్షే తాను దేవాలయాలు బలిపీఠాలు నిర్మించి ఆరాధించిన ఏ ఒక్క దేవుడు తాను ఉన్న ఈ స్థితి నుండి కాపాడి రక్షించలేడని తెలుసుకోవడానికి ఆపై ఎంతో సమయం పట్టలేదు.
అన్యదేవతల విగ్రహాలను నిర్మించడానికి ఏ దేవుని ఆలయాలనైతే పాడు చేశాడో, జీవం లేని బయలును ఆశ్రయిస్తూ ఏ దేవుడినైతే తాను విడిచిపెట్టాడో ఆ ఒక్క జీవము గల దేవుడే సర్వశక్తిమంతుడని, లోక రక్షకుడని, తానున్న ఈ స్థితి నుండి తనను కాపాడి రక్షించగలవాడని ఆ వేదనకరమైన స్థితిలో మనష్షే గ్రహించగలిగాడు. తనను తాను తగ్గించుకుని దేవుని సన్నిధిని మోకాళ్లు వంచి కన్నీటితో ప్రార్థించాడు. అతని ప్రార్థన ఆలకించిన కరుణామయుడైన దేవుడు మనష్షేను చెరలో నుండి తప్పించడమే కాకుండా తిరిగి తన దేశానికి పంపించాడు. యూదారాజుగా తన పూర్వ వైభవాన్ని పొందుకునేలా చేశాడు. యెహోవా దేవుడే నిజదేవుడిని గ్రహించిన మనష్షే తాను నిర్మించిన బయలు విగ్రహాలను, బలిపీఠాలను కూల్చివేసి యెహోవా దేవుని ఆలయంలో యూదా జనాంగం తిరిగి భక్తి శ్రద్ధలతో బలులు సమర్పించడం ప్రారంభిస్తారు. ఆ తర్వాత మనష్షే మరికొంతకాలం దేశాన్ని సుభిక్షంగా పరిపాలించి ప్రజల మెప్పును సంపాదించుకున్నాడు. మనష్షే మహారాజు జీవితం మనకు గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. నూతన నిబంధనలో యేసయ్య చెప్పిన తప్పిపోయిన కుమారుని ఉపమానంలోని పాత్రలా పాత నిబంధనలో మనష్షేను కూడా ఓ తప్పిపోయిన కుమారునిగా చరిత్రకారులు అభివర్ణిస్తారు. నిజంగానే తప్పిపోయిన కుమారునిలా కనిపించే మనష్షే జీవితం మనకందరికీ ఓ గుణపాఠంగానే భావించాలి. ఈ మన జీవితం, సుఖ సంతోషాలు, ఆస్తిపాస్తులు దేవుడిచ్చినవే అని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎంత ఎదిగినా దేవునికి విధేయులుగా జీవించడం నేర్చుకోవాలి. అప్పుడే ఆ దేవాది దేవుని ఆశీస్సులు మనకు, మన కుటుంబాలకు సదాకాలం తోడైయుండి ముందుకు నడిపిస్తాయి. అట్టి గొప్ప దేవుని కృప నీకు, నాకు, మనందరికీ సదాకాలం తోడై ఉండాలని నిత్యము ప్రార్థించుదాం. ఆమేన్. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ కామెంట్ను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Amen. హిజ్కియా రాజుకు మరణకరమైన రోగం వస్తుంది. ఆ సమయంలో యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో, నీవు మరణించబోతున్నావు, నీవు చక్కదిద్దవలసిన పనులు ఉంటే పూర్తి చేసుకుని మరణానికి సిద్ధపడవలసినదిగా చెబుతాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని తన ఎడల కృప చూయించమని కన్నీటితో ప్రార్థిస్తాడు. హిజ్కియా ప్రార్థనను ఆలకించిన దేవుడు